అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ ఉందో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So Queen of Cups రావాలనుకుంటుంది, but let's see. First వచ్చేసి Two of Cups చూపిస్తుంది. The High Priestess, Four of Wands, Queen of Swords. Let's see. Five of Cups, Queen of Wands, last one వచ్చేసి Queen of Swords. Ten of Swords వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck చూపిస్తుంది. So first of all Ten of స్వోర్డ్స్కి సంబంధించి ఇక్కడ అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్కి సంబంధించి చూపిస్తుంది. సో టెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఏంటి అని అంటే ఇది ఓవర్ స్ట్రెస్డ్ సిచ్యువేషన్ చూపిస్తుంది. కంప్లీషన్ అయితే ఉంది, కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ సిచ్యువేషన్లో మీరు ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి ఎమోషనల్లీ బాగా డిస్టర్బ్ అవుతూ ఉన్నారు ఈ టైంలో. అంటే ఏంటి అని అంటే సొల్యూషన్ చూడలేకపోవడం అనమాట. ఎందుకు సొల్యూషన్ చూడలేకపోతున్నారంటే మీరు ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నందుకు అనమాట. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఎందుకు చూడలేకపోతున్నారంటే ఒకటి మాటలు, వేరే వాళ్ళు కంటిన్యూస్లీ ఏదో ఒకటి అంటూ ఉండడము, ఒకసారి కొంచెం రిలాక్స్గా ఆలోచిద్దాము అని అనుకున్న టైం దొరకకపోవడం అనమాట. సో కొంతమందికి వచ్చేసి ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, ఇంట్లో వర్క్స్ చూస్తుండడము, లేకపోతే కెరియర్కి సంబంధించి ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా ఎక్కువగా, అంటే ఒకదానికంటే ఎక్కువగా మీరు వర్క్స్ అనేది ఇప్పుడు డీల్ చేస్తూ ఉండొచ్చు. సో అందుకనే ఇక్కడ ఏంటంటే ప్రెషర్ ఎక్కువ అయిపోవడము. సో దీనివల్ల మీరు ఏంటంటే ఎమోషన్స్కి సంబంధించి ఎమోషనల్ డెసిషన్స్కి సంబంధించి ఏదైనా డెసిషన్ తీసుకుందాము అని అనుకున్నా ఇప్పుడు ప్రశాంతంగా మీకు టైం లేనందుకు, ఆలోచనలు ఎక్కువగా ఉన్నందుకు అది తీసుకోకుండా ఉన్నారనమాట. సో అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రిలాక్స్ అవ్వాలి. 10 of Swords energy. First of all ఇక్కడ ఏంటి అని అంటే ఆర్గనైజ్డ్గా ఉండడము, డిసిప్లైన్డ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే అన్నీ ఒకేసారి వస్తున్నందుకు సో కొంతమందికి ఇక్కడ ఏంటంటే మీకు క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉండొచ్చు ఎవరైనా, అది వర్క్ సిచ్యువేషన్లో క్వశ్చన్స్ అడుగుతుండొచ్చు, పర్సనల్ క్వశ్చన్స్ అడుగుతూ ఉండొచ్చు, లేకపోతే కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళు కూడా మీరు ఏదైనా చేయాలనుకుంటుంటే వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్స్ అడగడం. సో కంటిన్యూస్గా జరుగుతూ ఉంది, బట్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియదు, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది కాబట్టి. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ గైడెన్స్ ఏంటి అని అంటే ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి అని అంటే, ఎందుకంటే ఇక్కడ పీస్ అనేది కంప్లీట్లీ మిస్ అయిపోయి అంతే, ఇంకా మీరు హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడం అనమాట. ఫిజికల్గా కూడా హర్ట్ అవుతూ ఉండొచ్చు, అంటే ఇంకెలా అంటే ఇంకా నేనేం చేయలేను, నా వల్ల అవ్వదు అన్నంత వరకు. సో ఈ స్వోర్డ్స్ ఒక్కొక్కటి బయటికి రావాలి అని అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్గనైజ్డ్గా కొంచెం కామ్గా ఉండి ఏది ఇంపార్టెంట్, సో ఎవరికి మీరు ఆన్సర్ ఇచ్చేది ఉంది, ఎవరికైతే ఇంపార్టెంట్ ఫస్ట్ అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫినిష్ చేసేసారనమాట. అది ఫినిష్ చేసిన తర్వాత ఆటోమేటిక్లీ మీ బర్డన్ అనేది తగ్గి కొంచెం మీకు రిలాక్స్డ్గా ఉంటుంది. అంటే ఓకే కొంచెం బర్డన్ తగ్గింది, ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా సరే వర్క్ చేయొచ్చు అన్నట్లు అనమాట. సో అందుకనే ఇక 10 ఆఫ్ స్వోర్డ్స్తో ఏంటంటే ముందు మీరు మీ పీస్ అండ్ బ్యాలెన్స్ని, మీ మెంటల్ స్టేట్ని బ్యాలెన్స్లో మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. లేదంటే ఏదైతే ఇప్పుడు కొంచెం హ్యాపీనెస్ ఉందో అది కూడా ఎండ్ అయిపోయి ఇంకొంచెం స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో వెళ్ళే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అందుకనే ఇక్కడ 5 ఆఫ్ కప్స్ వచ్చేసి ఏంటి అని అంటే ఎమోషనల్ లాస్ ఇది వచ్చేసి. సో ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్, ఈ ఓవర్ థింకింగ్ ఎనర్జీ, ఈ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది ఇంకా డెడ్ ఎండ్కి వచ్చేసింది అనిపించడానికి ఒక రీజన్ వచ్చేసి 5 ఆఫ్ కప్స్ అనమాట. అంటే 5 ఆఫ్ కప్స్ వచ్చేసి ఇది ఎమోషనల్ లాస్ అనమాట. అంటే కొంతమందికి రిలేషన్షిప్లో ఏదైనా ఉంటేనో ఎవరితో అయినా అయ్యి ఉండొచ్చు ఈ రిలేషన్స్. ఓకే, ఆ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడము, ఏదన్నా అన్నెసెసరీగా గొడవ లాంటిది, మిస్అండర్స్టాండింగ్ లాంటిది జరిగి స్ప్లిట్ అప్ అయిపోవడం అనమాట. సో దీనివల్ల మీరు గిల్టీగా ఫీల్ అవుతూ ఉండడము, అయ్యో నేను ఇది చేయకుండా ఉంటే బాగుండు కదా, అంతా ఎండ్ అయిపోయింది కదా అని చెప్పేసి కూడా మీరు స్ట్రెస్ తీసుకుంటూ ఉన్న ఛాన్సెస్ ఉందన్నమాట. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి కూడా మీకు మెసేజ్ ఏంటి, మీకు గైడెన్స్ ఏంటి అని అంటే మీరు అనుకుంటున్నట్లు మీరు ఇప్పుడు బాధలో ఉన్నారు, డిప్రెస్ స్టేట్లో, ఈ సాడ్ స్టేట్లో ఉన్నారు కాబట్టే ఏదైతే 2 ఆఫ్ కప్స్ ఇంకా ఉందో మీ లైఫ్లో, ఈ కనెక్షన్కి సంబంధించో మీ రిలేషన్స్కి సంబంధించో ఏదైతే ఉందో అది చూడలేకపోతున్నారు. సో కాబట్టి వెంటనే మీరు ఈ సాడ్ ఎనర్జీ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసేయడం లాంటిది, రైట్? సో ఆ సాడ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఇంకా ఏదైతే హోప్ ఉందో, ఇంకా ఏదైతే ఈ సిచ్యువేషన్ని మీరు ఒకరు రిలేషన్స్కి అయితే మాట్లాడేసి నార్మల్ చేయగలుగుతారో చేసేది ఉంది, ఆప్షన్ అయితే ఉంది, మీరు అంతా లూజ్ అవ్వలేదు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి గైడెన్స్ అనమాట. సో కాబట్టి ఏంటది, అసలు ఏంటా హోప్ అన్నది ఆలోచించాలంటే ముందు మీరు ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి. అంటే ఓవర్ థింకింగ్ ఉన్నందుకు అది చూడలేకపోవడం అనమాట. బట్ ఇక్కడ యూనివర్స్ నుంచి కూడా మీకు మెసేజ్ ఏంటి అంటే ఆ టూ ఆఫ్ కప్స్ మీరు తొందరలో చూడబోతున్నారు. ఆ ఎమోషనల్ లాస్, ఆ గిల్ట్గా, ఆ రిగ్రెషన్ అనేది ఏదైతే ఇప్పుడు మీరు ఫీల్ అవుతూ ఉన్నారో దాని నుంచి బయటికి వస్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇది ఈ ఎమోషనల్ లాస్ వచ్చేసి ఫిజికల్గా కూడా కొంచెము దూరమైన ఛాన్సెస్ ఉండిండొచ్చు. మాటలు మాటలు కమ్యూనికేషన్ క్లియర్గా లేకపోవడం వల్ల కూడా ఒకరి నుంచి ఒకరు దూరం అయిపోయిన ఛాన్సెస్, ఫ్యామిలీ నుంచి అయినా సరే మీ ఫ్రెండ్స్ నుంచి అయినా సరే దూరంగా ఉండేది కూడా ఉందన్నమాట. సో దీనివల్ల మీరేంటంటే నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండేమో, సో అంత లాస్ అవ్వకుండా ఉండేదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటంటే మొత్తం అంతా ఎండ్ అయిపోలేదు. ఏదైతే మీకు ఇప్పుడు అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం మాట జారిన సిచ్యువేషన్స్ కూడా ఉండిండొచ్చు. అందుకనే మీరు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి కూడా మెసేజ్ ఏంటంటే అంతా ఏం అయిపోలేదు, ఇంకా వర్క్ చేయడానికి సిచ్యువేషన్లో ఇంకా హోప్ అనేది ఉంది. మీరు ఈ హోప్ని తీసుకొని వర్క్ చేయొచ్చు, ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావచ్చు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ the high priestess వచ్చేసి ఏంటంటే మీ ఇంట్యూషన్స్ అనేది ఈ టైంలో ఈ సిచ్యువేషన్కి సంబంధించి, రైట్, ఫైవ్ ఆఫ్ కప్స్కి five of cups and ten of స్వోర్డ్స్కి సంబంధించి అది ఏంటి అని మీ ఇంట్యూషన్కి తెలుసు. మీ ఇంట్యూషన్ ఇప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. ఏం ఆన్సర్ తీసుకోవాలి ఏంటది అన్నట్లు అంటే ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఆల్రెడీ ఉంది. మీరు బయట వెతకాల్సిన అవసరమో లేకపోతే ఎవరి నుంచైనా వెళ్ళి హెల్ప్ అడగాల్సిన అవసరమో ఈ సిచ్యువేషన్కి సంబంధించి, అంటే కొన్ని కొన్నిసార్లు మనము ఎవరితోనైనా మాట్లాడితే హెల్ప్ దొరుకుతుంది అనుకుంటాం, రైట్? ఎస్, అలా ఉంటుంది, అది okay. But at the same time ఈ మూమెంట్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఈ బాధ నుంచి, ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి అని అంటే డెఫినెట్లీ మీ ఇంట్యూషన్ మీద ట్రస్ట్ చేయండి. మీరు అనుకున్న మీరు రైట్ నో మీరు చూడకపోతూ ఉండొచ్చు, బట్ ఏంటి అని అంటే మీ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంది, మీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది మీ కెరియర్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి నాకేమీ తెలియదే, నేను ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతే చేయలేనేమో అని చెప్పేసి ల్యాక్ అవుతూ ఉండొచ్చు. సో అలాంటిది ఏమీ లేదు. సిచ్యువేషన్ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మొత్తం మీలోనే ఉంది, నాలెడ్జ్ మొత్తం మీలోనే ఉంది. ఏంటి అంటే అది ఇప్పుడు హిడెన్, అంటే మీకు తెలియట్లేదన్నమాట. సో ఇది ఎప్పుడు బయటకు వస్తుందంటే అందుకనే ఇక్కడ five of cups ten of swords కాబట్టి అది ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్, అంటే ఎండ్కి రీచ్ అయిపోవడం అనమాట. సో అందుకనే ఇప్పుడు ఈ ఇంట్యూషన్ మీరు ట్రస్ట్ చేయండి. ఆ హిడెన్ ఇన్ఫర్మేషన్, ఆ హిడెన్ నాలెడ్జ్ ఏదైతే ఉందో మీలో ఇప్పుడు అది బయటకు వస్తుంది, అదే మీకు హెల్ప్ చేస్తుంది అన్నట్లు కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అండ్ అదొకటే కాదు, ఇది ఎప్పుడైతే ఈ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చేసి ఈ నాలెడ్జ్ తీసుకొని మీరు వర్క్ చేస్తారో ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగేది ఏంటి అని అంటే మీ ఎమోషన్స్లో బ్యాలెన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు ఈ టెన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటకు వచ్చి ఒక్కసారిగా రిలీఫ్ అనిపించడం అనమాట. అంటే దీనికి ఆన్సర్ వచ్చింది, ఇంత టైం నుంచి నేను ఎక్కడో వెతుకుతూ ఉన్నాను, ఇది నాలోనే ఉంది ఈ ఆన్సర్ అని చెప్పేసి అనిపించడం అనమాట.
అందుకనే హై ప్రిస్టెస్ అంటేనే చాలా స్ట్రాంగ్గా ఇంట్యూటివ్ ఎనర్జీ. ఓకే, సో ఈ మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి. ఓకే, మీకు డెఫినెట్లీ ఆన్సర్ తెలుసు. సో మీ అంతకు మీకే తెలిసినందుకు, మీ దగ్గరే ఉన్నందుకు ఆన్సర్ ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వడము. అందుకనే ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ అనేది ఎండ్ అయిపోయి 2 ఆఫ్ కప్స్తో ఎమోషనల్లీ మీరు బ్యాలెన్స్ అవుతున్నారు. మీలో మీకే ఒక టైప్ ఆఫ్ ఏదో తెలిసిందన్న హ్యాపీనెస్ వచ్చేసి, అంటే ఒక నిమిషం కెమెరా క్లియర్గా లేదనిపించింది. సో ఇది తెలుసుకుని మీరు ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఈ బ్యాలెన్స్ వచ్చింది అంటే నాకు ఈ నాలెడ్జ్ ఉంది అంటే ఇక్కడ కొంచెం కొంతమందికి ఏమని చెప్పొచ్చు అని అంటే ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్కి రీచ్ అవుతున్నారు. 10 ఆఫ్ స్వోర్డ్స్ అంటేనే ఇంకా చాలా ఎండ్ వరకు వచ్చేయడం అనమాట. సో ఎండ్ వరకు వచ్చిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినప్పుడే తెలియకుండా మనకు మనలో ఉన్న టాలెంట్ లాంటిది బయటకు వస్తుందన్నమాట. అంటే అప్పటి వరకు మనకు తెలీదు, ఓ నాలో ఈ టాలెంట్ ఉందా, సో ఈ ఎక్స్ట్రీమ్ దానికి వచ్చినందుకు నాకు ఈ టాలెంట్ అనేది బయటకు వచ్చిందని చెప్పడం లాంటిదన్నమాట. సో సేమ్ ఇప్పుడు ఏదో సిచ్యువేషన్తో మీరు డీల్ చేస్తూ ఉన్నారు, ఎమోషన్స్ అయినా అవ్వనివ్వచ్చు, లేకపోతే కెరియర్కి ఏ ఏరియా ఆఫ్ your life అయినా అవ్వచ్చు, మీరు అది ఇంతవరకు మీకు తెలియదు దానికి ఆన్సర్. బట్ ఒక్కసారికి మీలో అది ఉండేసరికి ఏంటంటే మీరు ఒకటి తెలుసుకుంటున్నారు, ఓ ఇది నాలో ఉంది అంటే నేను ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇంత టైం నుంచి దీన్ని డిపెండ్ అవుతూ ఉన్నాను, బట్ ఈ నాలెడ్జ్ నాకే ఉందన్న యాక్నాలెడ్జ్మెంట్ కూడా మీకు జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే ఈ 5 ఆఫ్ కప్స్, ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి చూడ్డానికి స్ట్రెస్ఫుల్గా అనిపించిన, చూడ్డానికి భారంగా అనిపించిన ఇవి రెండు చాలా పాజిటివ్ ఎనర్జీస్. ఎందుకంటే ఈ రీడింగ్లో ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ, ఎంత ఎమోషనల్లీ మీరు డిస్టర్బ్ అవుతున్నప్పటికీ ఈ రెండు సిచ్యువేషన్సే మీకు ఏదో తెలియని ఒక టైప్ ఆఫ్ నాలెడ్జ్ని, ఒక టాలెంట్ని తీసుకొని వస్తుంది. అది మీరు అప్రిషియేట్ చేస్తారు, దానివల్ల మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే ఈ నాలెడ్జ్ వల్ల, మీ ఇంట్యూషన్ మీరు ట్రస్ట్ చేసి ఈ సిచ్యువేషన్ని మీరు హ్యాండిల్ చేయడం వల్ల ఇంకోటి ఏమవుతుందంటే రిలేషన్షిప్స్ ఇక్కడ స్ట్రాంగ్గా మీరు కపుల్స్ కమిట్మెంట్ రిలేషన్షిప్లో ఉన్నారు, పార్ట్నర్స్ ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే అలాంటి వాళ్ళ ఆ కనెక్షన్లో కూడా మీ నాలెడ్జ్ వల్ల, మీరు చేసిన పని వల్లనే ఆ కనెక్షన్లో చాలా స్ట్రాంగ్గా బ్యాలెన్స్ అనేది రాబోతుంది, లవ్ అనేది ఫ్లో అవుతుంది. అంటే ఇంకోటి ఏంటంటే అవతల పర్సన్ మీరు ఎప్పుడైతే ఈ నాలెడ్జ్తో లైక్ మీరు వాళ్ళని అప్రోచ్ అయిన వెంటనే వాళ్ళు ఏంటంటే షాక్ అయిపోవడం, అంటే మీరు బ్యాలెన్స్ తీసుకొచ్చారు, మీరు రిగ్రెషన్లోనే ఉండకుండా, అంటే అఫ్కోర్స్ మీరు ఒకవేళ అపాలజీ చేయాలంటే అపాలజీ చేయడం కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. సో అవతల పర్సన్ కూడా ఏమనిపించేది ఉంది అని అంటే మీరు ఈ విధంగా ఆలోచించి ఈ సిచ్యువేషన్ని అప్రోచ్ చేశారన్నందుకు వాళ్ళల్లో కూడా బ్యాలెన్స్ అనేది వస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు ఇంకా మీ పర్సన్కి కూడా బ్యాలెన్స్ ఉన్నందుకు మీ కనెక్షన్స్లో ఇది ఇంకొక మెసేజ్, ఓకే, ఉన్నందుకు డెఫినెట్లీ లవ్ అనేది ఫ్లో అవుతుంది, పీస్ అనేది కనెక్షన్లో ఫ్లో అవుతుంది. చాలా చాలా అంటే కనెక్షన్స్ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్గా అవుతుంది. అది ఒకటే కాదు, మీ పర్సన్కి ఎవరైనా రిలేషన్స్ అంటున్నాను, ఆల్రెడీ చెప్పింది, కొంతమందికి ఇది రొమాంటిక్ రిలేషన్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్కి ఇప్పటి వరకు మీ మీద ఏదైనా కొంచెము డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే కనుక అది చేంజ్ అయ్యి పాజిటివ్గా అవుతుంది, ఎమోషనల్లీ ఇంకొంచెం స్ట్రాంగ్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే ఇదంతా ఎలా నడుస్తుందంటే ఇప్పుడు సైకిల్ ఇక్కడ చూస్తే అంతా అయిపోయింది అన్న టైప్లో అనమాట, రివర్స్డ్గా నడుస్తుంది. ఓకే, మొత్తం అంతా నెగిటివ్గా కనిపిస్తూ ఎమోషనల్ లాస్ ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు, హోప్ అయిపోయింది, రిగ్రెషన్, ఇదంతా అనుకుంటూ అనుకుంటూ మీకు తెలియకుండా ఈ సర్కిల్లో వచ్చేసరికి ఇక్కడ ఏమవుతుందంటే మీ నాలెడ్జ్ వల్ల టూ ఆఫ్ కప్స్ ఎనర్జీకి వస్తున్నారు. అంటే ఆ లవింగ్ ఎనర్జీకి, ఆ పీస్ఫుల్ ఎనర్జీకి వస్తున్నారు అనమాట. సో అందుకనే ఇప్పుడు కనుక మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఎవరైనా అని అంటే, అండ్ ఇంకోటి ఏంటంటే మనం చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ టైంలో కూడా ఉన్నాం కాబట్టి కొంతమందికి కనెక్షన్స్కి సంబంధించి ఇది జరిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో అందుకనే మీకు తెలియకుండానే ఎండ్ అయిపోయింది కాస్త అన్నట్లు చూస్తే మీరు స్టార్టింగ్లో ఉన్నట్లు, అంటే న్యూ బిగినింగ్స్కి ఒక సైకిల్, న్యూ సైకిల్కి ఎంటర్ అయ్యే దాంట్లో ఉన్నట్లు మీకు అనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ చేంజెస్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ కొంతమందికి queen of wands, queen of swords వచ్చేసి ఇది చాలా డిఫరెంట్ ఎనర్జీ. ఓకే, మన రీడింగ్స్లోనే I think this is the first time ఇలాంటి రీడింగ్ ఇది వచ్చింది మెసేజ్. టూ ఫెమినైన్ ఎనర్జీస్కి మధ్యలో కొంచెము ఫెమినైన్ ఎనర్జీస్కి మధ్యలో టైఅప్ అయ్యే ఛాన్సెస్, లైక్ ఏమంటారు అది, ఫేస్ టు ఫేస్ ఒక టైప్ ఆఫ్ గొడవ అని కూడా చెప్పలేము, వర్డ్ ఏమో రావట్లేదు నాకు, సమ్ సార్ట్ ఆఫ్ నువ్వా నేనా కైండ్ ఆఫ్ థింగ్ అని చెప్పొచ్చు అనమాట. అంటే అది కూడా కాదు, ఇది ఏంటనంటే ఒకరేమో ఇక్కడ ఫెమినైన్ ఎనర్జీస్కి మధ్యలో కొంచెము రైవలరీ కైండ్ ఆఫ్ థింగ్ అనేది జరిగే ఛాన్సెస్ ఉన్నట్లు చూపిస్తుంది. ప్రతి ఒక్కరికి కాదు, ఈ మెసేజ్ కొంచెం పర్టికులర్గా వస్తుంది. సో క్యారెక్టరిస్టిక్స్ చెప్తాను, మీకు అర్థమవుతుంది. సో ఏంటి అన్నట్లు కొంతమందికి ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ వచ్చేసి, అది మీరు అయి ఉండొచ్చు, ఆపోజిట్ పర్సన్ అయి ఉండొచ్చు, ఫెమినైన్ ఎనర్జీస్. ఓకే, సో ఒక పర్సన్ వచ్చేసి ఎలా అనంటే కొంచెం షో ఆఫ్ టైప్ ఉండడం అనమాట. అంటే బయటికి నేను గొప్ప, మాకు ఇది ఉంది అది ఉందని చెప్పుకుంటారు చూడండి. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, మీకు అర్థమవుతుంది, ఎందుకంటే నాకు అక్కడ వర్డ్ కూడా చెప్పడానికి రావట్లేదు. ఓకే, మాకు పెద్ద ఇల్లు ఉంది, జస్ట్ ఊరికే మీరు మరీ సీరియస్గా ఇదే తీసుకోకండి, ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుంది సిచ్యువేషన్. ఓకే, అంటే షో ఆఫ్, నా దగ్గర పెద్ద కంప్యూటర్ ఉంది, ఆ ఫోన్ ఉంది, ఈ ఫోన్ ఉంది, ఇలాంటిదంతా ఉంటుంది రైట్. ఇలాంటిదన్నమాట. జ్యువెలరీ ఉంది, లేకపోతే మంచి డ్రెస్సెస్ ఉంది, నా లైఫ్ చాలా బాగుంది అని షో ఆఫ్, లేకున్నా ఉన్నట్లుగా చెప్పుకోవడం అనమాట బయటికి. ఓకే, అది దేనికి సంబంధించి అయినా అయి ఉండొచ్చు. సో ఒక ఫెమినైన్ ఎనర్జీ అలా చేస్తుంటే ఇంకొక ఫెమినిన్ ఎనర్జీ ఇక్కడ ఏంటంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా ఉండే పర్సన్ అనమాట. ఓకే, అంటే ఎలా అనంటే ఇప్పుడు మీరు అదంతా ఈ సిచ్యువేషన్లో ఎవరైతే షో ఆఫ్ ఉన్నారో డైరెక్ట్గా వాళ్ళకి స్వోర్డ్ పెట్టడం, అంత నటించింది చాలు, ఇది కాదు యాక్చువల్గా ఉన్నది, ఇది అంతా నువ్వు ఇదంతా మీ స్ట్రైట్ ఫార్వర్డ్ కోల్డ్ ఎనర్జీతో ఆ పర్సన్ని ఏమంటారు నిలదీయడం లాంటిది అనమాట. సో ఇలాంటిది జరిగేది ఏదో చూపిస్తుంది ఒక సంథింగ్. ఇక్కడ ఫెమినిన్ ఎనర్జీ అని కాబట్టి ఏదో ఫీమేల్ ఉండాల్సిన అవసరం లేదు. ఎనర్జీస్గా ఒకరు మేల్ ఉండొచ్చు, ఒకరు ఫీమేల్ ఉండొచ్చు, ఒకరు డామినేటింగ్గా ఒకరు షో ఆఫ్గా ఉండడము. సో పర్సన్స్ ఇక్కడ వాళ్ళ ఎనర్జీస్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఒకరు షో ఆఫ్, ఒకరు స్ట్రైట్ ఫార్వర్డ్, ఇలాంటి వాళ్ళ మధ్యలో ఏదో జరిగేది ఉంది. ఒకరు అలా చేస్తుంటే అవతల పర్సన్ వచ్చేసి డైరెక్ట్గా ఇదంతా నటన బయటికి మాత్రమే చూపించడానికి జరుగుతుంది, బట్ ఇది కాదు ట్రూత్, ఇది ట్రూత్ అని చెప్పేసి ఒక పర్సన్ చెప్తున్నట్లు ఇక్కడ ఉందన్నమాట. సో ఇద్దరు ఫెమినిన్ ఎనర్జీస్ మధ్యలో టైఅప్ లైక్ కొంచెం రైవల్ టైప్ ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, సో దీని అంటే ఇక్కడ ఏంటంటే ఈ షో ఆఫ్ చూపిస్తున్న పర్సన్ అదంతా నిజం కాకపోయి ఉండొచ్చు, బయటికి మాత్రమే అలా చేస్తూ ఉండొచ్చు అనమాట. సో ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎప్పుడైతే డైరెక్ట్ నిలదీసేసరికి ఈ క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ ఆ షో ఆఫ్ బయటికి రావడము వాళ్ళకు అంటే ఇంకా ఇదంతా కరెక్ట్ కాదు, ఇది చేస్తుంది రాంగ్ దాంట్లో జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అనమాట. సో అలాంటిది ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది. ఈ రెండు సిచ్యువేషన్లో అది మీరు అయి ఉండొచ్చు, ఆపోజిట్ పర్సన్ అయి ఉండొచ్చు, ఏదైనా ఇక్కడ జరిగే ఛాన్సెస్ అనమాట. ఓకే, సో ఇదొకటి ఉంది. అండ్ కొంతమందికి వచ్చేసి ఏంటి అని అంటే ఒకవేళ ఇంకొక ఫెమినిన్ ఎనర్జీ రాకపోయినా కొంతమందికి ఏంటి అని అంటే మీరు ఒక స్ట్రాంగ్ ఫెమినిన్ ఎనర్జీ నుంచి మీరు ఎవరైతే చూస్తున్నారో రీడింగ్, మీరు ఒక స్ట్రాంగ్ ఫెమినిన్ ఎనర్జీ నుంచి ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ ఇన్ఫర్మేషన్ మేబీ అక్కడ నుంచే మీ ఇంట్యూషన్ పెరిగే ఛాన్సెస్ ఉండొచ్చు. ఓకే, మోస్ట్లీ ఇది ఎలా అయినా టర్న్ అప్ అవ్వచ్చు. ఆ స్ట్రాంగ్ ఫెమినిన్ ఎనర్జీ అది మీ ఆ పర్సన్ మీతో చెప్పాలని కాకపోయి ఉండొచ్చు, బట్ వాళ్ళ మాటల్లో వాళ్ళు చేసే దాంట్లో ఒక్కసారిగా ఏదో ఇన్ఫర్మేషన్ కొంచెం కోల్డ్గా, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ ఇన్ఫర్మేషన్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు స్టార్టింగ్లో. ఎందుకంటే క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, బిట్టర్గా ఉన్నా సరే, చేదుగా అనిపించినా సరే ట్రూతేనే మాట్లాడతాననే టైప్ అనమాట. సో ఇది మీకు ఒక పర్సన్కి మధ్యలో జరుగుతున్న కాన్వర్జేషన్లో ఈ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్కి సంబంధించి ఒక టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చాలా స్ట్రాంగ్గా ఏదో మెసేజ్ మీరు రిసీవ్ చేసుకునేది ఉంది. కొంచెము ఒక మేబీ ఒక సెకండ్కి మీకు ఆ ఇన్ఫర్మేషన్ హర్ట్ అయినట్లు అనిపించినా అది ట్రూత్, దానివల్లే అది తీసుకొని కూడా మీరు ఈ విధంగా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అని అంటే మెయిన్ థింగ్ ఒక ఇన్ఫర్మేషన్, ఒక మెసేజ్ ఏదో తెలుసుకుంటున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఓవరాల్గా నేను ఇక్కడ అంటున్నట్టు ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. ఒక ప్యాటర్న్లో అంటే రివర్స్ నెగటివ్గా నడుస్తూ నడుస్తూ ఈ first two of cups very very స్ట్రాంగ్గా మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ అవ్వడము, మీ both inner masculine and feminine energies కూడా బ్యాలెన్స్ చేస్తున్న దగ్గరికి వస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్ యా, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.